మీకు ఇచ్చిన సమయం 1.5 అవర్ ఇచ్చిన దాని లోపల మీరు ఈ వర్డ్ ఏదైతే యూజ్ చేసినారో అది విత్డ్రా చేసుకోండి. శాసనసభకు మంచి మంచి పరిణామం అది, విత్డ్రా చేసుకో. ఒక సభా నాయకుని మీద ఈ విధంగా మీరు వ్యాఖ్యానాలు చేయడము మంచిది కాదు, విత్డ్రా చేసుకోండి ప్లీజ్.
సార్, స్పీకర్ సార్, నేను కామెంట్ చేయలేదు సార్. సభానాయకుడు నువ్వు పేరు చెప్పలేదు, ఏం చెప్పలేదు. ఒకటి అయితే రెండోది అధ్యక్ష, కామెంట్స్ ఎప్పుడు వచ్చినాయి అధ్యక్ష? వారి వైపు నుంచి ఇష్టారీతిగా మా మీద కామెంట్ చేసినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో వారు చేసిన వ్యాఖ్యలు, బయట చేసిన వ్యాఖ్యలు నేను గుర్తు చేసిన తప్ప ఇది నేను సొంత కామెంట్స్ కాదు, నేను నా నోట్ల నుంచి చెప్పింది కాదు. వారు చెప్పిన మాటల్ని నేను గుర్తు చేసిన. నేనేమంటా సార్, వారిని విత్డ్రా చేసుకోమని, నా మీద మా పార్టీ మీద చేసిన వ్యాఖ్యల్ని వారు విత్డ్రా చేసుకుంటే I'm ready to withdraw, I have no objection. నాకు కూడా ఈ సభ హుందాగా నడవాలని కోరుకుంటున్నా అధ్యక్ష.
harish rao గారు,
నేను ఇంకా చాలా విషయాలు చెప్పాల్సి ఉండే, కానీ నేను గౌరవప్రదంగా
harish rao గారు, రాజగోపాల్ రెడ్డి గారు మీ మీద ఏమన్నా అభియోగం చేస్తే మీరు వారి మీద చేయండి, కానీ దాన్ని తీసుకొని బయట బయట
వారన్నదే చెప్పిన సార్. రాజగోపాల్ రెడ్డి గారు బయట ఏం మాట్లాడిండో అది గుర్తు చేసిన. రాజగోపాల్ రెడ్డి గారు చెప్పిందే చెప్పిన తప్ప నేను సొంతగా చెప్పలేదు, నేను కొత్త ఆరోపణలు చేయలేదు అధ్యక్ష.
బయట మాట్లాడిన మాటలు హౌజ్లో మాట్లాడడానికే ప్రయత్నం చేయకండి. మీరు విత్డ్రా చేసుకోండి, మీరు విత్డ్రా చేసుకోండి.
ఇది నా అభిప్రాయం కాదు సార్, ఇది రాజగోపాల్ రెడ్డి గారి అభిప్రాయం సార్.
ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు.
వారు విత్డ్రా చేసుకుంటే ఒక పని చేయండి సార్, వారు విత్డ్రా చేసుకుంటారు కదా, ఇద్దరి కూడా మీరు ఎక్స్పెల్ చేయండి, I have no objection. ఇద్దరి మీరు ఎక్స్పెల్ చేయండి, you take a call, you take a decision. అధ్యక్ష, మా పార్టీ మీద ఆయన అట్లా చేయకూడదు కదా అధ్యక్ష. ఇప్పుడు మా నాయకుడి ఇష్టం, మా పార్టీ ఏంది, ఒక మాట మీద ఉంటాం. మా నాయకుడు ఏం చెప్తే అది గీత దాటకుండా ఉండేటువంటి పార్టీ మాది. వాళ్ళలాగా మేము సీల్డ్ కవర్లు, వాళ్ళలాగా ఆరోపణలు చేసుకోవడము మాకు రాదు అధ్యక్ష.
harish rao గారు చేసిన వ్యాఖ్యలను తొలగించండి. మదన్ మోహన్ గారు మాట్లాడండి.
కూర్చో కూర్చో. సార్, ఆనరబుల్ స్పీకర్ గారికి.
సార్ సార్ గౌరవ కాదు, నేను మన ktr గారు కూడా అన్నారు, మన ktr గారు కూడా ఇదే వాడు చేసిన ఒకసారి గౌరవ సభ్యుడు harish rao గారికి మీరు మొన్న ktr గారు కూడా మాట్లాడిన ఆ రోజు నేను హాస్పిటల్ రాలేదు, మీకు మా ఇంటర్నల్ పార్టీ విషయంలో మాట అయిపోయింది ఎప్పుడో పట్టుకొని, అరే మీరు అది కాదు, ఆయన గురించి మాట్లాడలేదు. అరే మీరు ఆగండి ఒకటి ఇది వేరే ఒక నిమిషం అండి. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ ఒక సిద్ధాంతం నాయకుని ఎన్నుకున్నాం. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన నాయకత్వంలో ఇలా మంత్రివర్గం ఏర్పడి గవర్నమెంట్ ఏర్పడింది. మీకేం పని లేదా? మీకేం పని లేదా? మీరు ఏం చేసిండ్రు 10 ఏళ్లలో? ఏం ఎగబెట్టిండ్రు? ఎట్లా దోసుకున్నారో ఇలా ప్రజల ముందు బయట పెడుతుంటే మీ పాట పట్టుకుంటా. నీకేమైనా ఉంటే 10 ఏళ్లలో నువ్వు ఏం చేసినావు? ఒక ఉద్యోగం ఇచ్చినావా? ఒక ఇల్లు కట్టినావా? అది చెప్పకుండా ఎంతసేపు మాట్లాడు. మేము చెప్పాలా? మేము చెప్పాలా? మీ బావ బావ ఎట్లా కొట్లాడుకుంటూ చెప్పాలా? మా విషయం ఉన్నప్పుడు అది close అయిన మ్యాటర్.
Please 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 please
అది దాన్ని పట్టుకొని ప్రతిరోజు ఈ విధంగా మాట్లాడు. సార్ సార్ సార్, ఇది సీరియస్ కామెంట్, సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాను నేను.
please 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 కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి.
ఆనరబుల్ స్పీకర్ గారికి, సార్ ఈరోజు I want to thank you మా సీనియర్ లీడర్ మేడం గారికి, ఖర్గే గారికి, ఆనరబుల్ సీఎం గారికి and my senior ministry and then all the my colleagues, నా ఎల్లారెడ్డి ప్రజలకి అందరికీ I want to thank you. ఈ డెమోక్రసీలో ఇంత పెద్ద గొప్ప